దారిద్ర దుఃఖభయహారిణి కాంతిధన్యా సర్వోపకారణాయ సదా తీర్థ సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. శరణాగత దీప్తా పవిత్రాణ పరాయణే సర్వస్యాత్రే దేవి నారాయణే నమోస్తుతే. సర్వస్వరూపే సర్వేశే సర్వశక్తి సమన్వితే ఏభ్యస్తాహినో దేవి దుర్గా దేవి నమోస్తుతే. రోగానశేషానపం చతుష్టా తుష్టాది కామా సకలానభీష్టా కామాశ్రితానాం నవిపన్నారాణాం తామాశ్రితాం ఆశ్రయతాం ప్రియాంది సర్వోఘాతా ప్రసమం త్రైలోక్యేశ్వరకులేశ్వరి ఏవమేవ త్వయా కార్యం వస్త్రద్వయం.
పవరాగశోణే పుండ్రేక్షుపాశాంకుశపుష్పబాణాం హస్తే నమస్తే జగదేకమాతః. యా దేవీ సర్వభూతేషు స్మృతిరూపేణ సంస్థితా. నమస్తస్యే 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు బుద్ధిరూపేణ సంస్థితా. నమస్తస్యే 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు ఆయురూపేణ సంస్థితా. నమస్తస్యే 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 నమో నమః. మాణిక్యవీణాం ముకులాలయంతీం మదాలసాం మంజులవాగ్విలాసాం మాహేంద్రనీలజితికోమలాంగీం మాతంగకన్యాం మనసా స్మరామి.
జై పైడిమాంబ, జై పైడిమాంబ, జై పైడిమాంబ.
జై పైడిమాంబ, జై జై పైడిమాంబ, జై జై పైడిమాంబ.
పైడిమాంబ, జై జై పైడిమాంబ. మన శ్రీ పైడితల్లి అమ్మవారి దేవస్థానం సంబంధించి వనంగుడిలో ఆశ్వయుజ మాసం సందర్భంగా ఈ మన దసరా నవరాత్రులు నిర్వహించడం జరుగుతుంది. మన వనంగుడిలో గల శ్రీ పైడితల్లి అమ్మవారి దేవస్థానంలోని దుర్గాలమ్మ అమ్మవారికి దసరా సందర్భంగా దసరా నవరాత్రులు కూడా నిర్వహించడం జరుగుతుంది. ఒక్కొక్క రోజున ఒక్కొక్క అలంకరణతో శ్రీ పైడితల్లి అమ్మవారు, శ్రీ దుర్గాలమ్మ అమ్మవారు మనకి దర్శనమిస్తారు. మూడు పది రెండు వేల ఇరవై నాలుగు నుండి పన్నెండు పది రెండు వేల ఇరవై నాలుగు తేదీ వరకు ఈ దసరా నవరాత్రి మహోత్సవాలు అతివైభవంగా మా ఆలయ అర్చకులు మరియు వేద పండితులచే నిర్వహించడం జరుగుతుంది. ఒక్కొక్క రోజు ఒక్కొక్క అలంకరణలో మనకి అమ్మవారు దర్శనమిస్తారు. మూడు పది రెండు వేల ఇరవై నాలుగున అమ్మవారు బాలా త్రిపుర సుందరి గాను, నాలుగు పది రెండు వేల ఇరవై నాలుగున అమ్మవారు గాయత్రీదేవి గాను, ఐదు పది రెండు వేల ఇరవై నాలుగున శ్రీ అన్నపూర్ణాదేవి గాను, ఆరు పది రెండు వేల ఇరవై నాలుగున శ్రీ లలితా త్రిపుర సుందరిదేవి గాను, ఏడు పది రెండు వేల ఇరవై నాలుగున మహాచండీదేవి గాను, ఎనిమిది పది రెండు వేల ఇరవై నాలుగున శ్రీ మహాలక్ష్మీదేవి గాను, తొమ్మిది పది రెండు వేల ఇరవై నాలుగున మూల నక్షత్రం సందర్భంగా శ్రీ అమ్మవారు సరస్వతీదేవి అలంకరణలోను, అదేవిధంగా పది పది రెండు వేల ఇరవై నాలుగున దుర్గాష్టమి సందర్భంగా శ్రీ దుర్గాదేవి అలంకరణలోను, పదకొండు పది రెండు వేల ఇరవై నాలుగున శ్రీ మహిషాసుర మర్దిని అంటే మహానవమి మహానవమి సందర్భంగా శ్రీ మహిషాసుర మర్దిని అలంకరణలో, అదేవిధంగా పన్నెండు పది రెండు వేల ఇరవై నాలుగున విజయదశమి నాడు శ్రీ దుర్గాలమ్మ అమ్మవారు శ్రీ రాజరాజేశ్వరి దేవి అలంకరణలో దర్శనమిస్తారు. ఈ అలంకరణకు సంబంధించి ప్రత్యేక అలంకరణలు, అదేవిధంగా ప్రసాదాల నివేదన ఉంటుంది. అదేవిధంగా ప్రతిరోజు కూడా శ్రీచక్ర ఆ శ్రీచక్రార్చన కూడా నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఈ దసరా నవరాత్రుల్లో ప్రత్యేకంగా జరిగే ఈ ఉత్సవాల్లో భక్తులందరూ పాల్గొవలసిందిగా కోరుతున్నాం. ఈ శ్రీచక్రార్చన నిమిత్తం అందరూ కూడా ముందుగా పేర్లు, గోత్రనామాలు ఇవ్వవలసిందిగా భక్తులను కోరుతున్నాం. అదేవిధంగా దసరా నవరాత్రుల్లో శ్రీ పైడితల్లి అమ్మవారితో కూడిన దుర్గాలమ్మ అమ్మవారిని దర్శనం చేసుకుని తీర్థప్రసాదాలు తీసుకో తీసుకోవాల్సిందిగా దేవస్థానం విజ్ఞప్తి చేస్తున్నాం. జై పైడిమాంబ, జై జై పైడిమాంబ. ఈ సందర్భంగా విజయదశమి ఉత్సవం సందర్భంగా ప్రత్యేకంగా ఆ రోజు జమ్మి వేట, జమ్మి పూజ కూడా మన వనంగుళ్ళో గల జమ్మి చెట్టుకు నిర్వహించడం జరుగుతుంది. సాయంత్రం నాలుగు గంటల నుండి ఈ జమ్మి ఉత్సవం అతి వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. శాస్త్రోక్తంగా మన దేవి పురాణంలో చెప్పిన ప్రకారంగా కూడా జమ్మి ఉత్సవం నిర్వహించడం జరుగుతుంది. ఈ జమ్మి ఉత్సవంలో పాల్గొనడం వల్ల అష్టైశ్వర్య ఆరోగ్యాలు భక్తులకు కలుగుతాయని ప్రతీతి. ఈ ఈ విజయదశమి నాడే ఈ ఉత్సవంలో పాల్గొనడం వల్ల అష్టైశ్వర్య ఆరోగ్యాలు భక్తులకు కలుగుతాయని దేవస్థానం తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. కాబట్టి అందరూ కూడా ఈ జమ్మి ఉత్సవంలో కూడా పాల్గొనాల్సిందిగా దేవస్థానం తరఫున కోరుతున్నాం. జై పైడిమాంబ, జై జై పైడిమాంబ.
జై పైడిమాంబ. VIZIANAGARAM పురప్రజల కల్పవల్లైన పైడితల్లమ్మవారి దేవాలయం వనగుడిలో ఈ నెల వచ్చే నెల మూడవ తేదీ నుంచి పన్నెండవ తేదీ వరకు దేవీ నవరాత్రి మహోత్సవ కార్యక్రమాలు నిర్వహించబడతాయి. ఈ కార్యక్రమంలో మొదటి రోజు గణపతి పూజ, పుణ్యాహవచనం, మండపావాహన జరిగిన తర్వాత అమ్మవారికి విశేషమైన కుంకుమార్చన కార్యక్రమం నిర్వహించబడుతుంది. తదనంతరం మరుసటి రోజు నుంచి కూడా అమ్మవారికి విశేషమైన అవతారాలు ఒక్కొక్క రోజు ఒక్కొక్క రోజు అవతారంతో భక్తులకు దర్శనమిస్తూ శ్రీచక్ర కుంకుమార్చన కార్యక్రమం ఈ పది రోజులు కూడా చాలా దివ్యంగా నిర్వహించబడుతుంది. పుర ప్రజలు భక్తులందరూ కూడా ఈ శ్రీచక్ర పూజా కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి ఆశీస్సులు పొందుతారని మరీ మరీ కోరుతూ సెలవు తీసుకుంటున్నాం. జై పైడిమాంబ, జై జై పైడిమాంబ.